తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ అవతార్ యాదవ్. ప్రపంచవ్యాప్తంగా హరిహర వీరమల్లు ఏదైతే ఈరోజు బెనిఫిట్ పడబోతుంది. ప్రస్తుతం మనం లీలామహల్ థియేటర్ ఉన్నాము. ఫ్యాన్స్ అయితే చాలా కోలాహలంగా ఉన్నారు. అసలు హరిహర వీరమల్లు సినిమాకి ఫ్యాన్స్ దగ్గర ఎటువంటి అంచనాలు ఉన్నాయో ఆల్రెడీ తెలుసుకుందాం. సార్ చెప్పండి, హరిహర వీరమల్లు అయితే మాత్రం బెనిఫిట్స్ పడబోతుంది, మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సినిమాని?
నాకు తెలిసేసి ఇదంటే మాకు వినాయక చవితి, తెలుగు వాడికి వినాయక చవితి లాగా ఈ రోజు తెలుగు రెండు రాష్ట్రాలు మాకు వినాయక చవితి ప్రకారంగా pawan kalyan మాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఈ సినిమా ప్రకారంగా ఎంతో కన్నుల పండుగ. అంటే తెలుగు వారు అంటే ఫస్ట్ పండుగ చేసేది వినాయక చవితి. అలాంటి పండుగ సినిమా సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఏకదాటిగా అందరు అభిమానులు సపోర్ట్ చేస్తున్నారు, అందరు హీరోలు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా ఎమ్మెల్యే గారు మాకు ఎంతో బలం పూర్తి మాకు సపోర్ట్ చేశారు. అలాగే ఈ ప్రోగ్రానికి ఎంతో మంది మిత్రులు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయనందుకు ఎంత చక్కగా అంటే అంత చక్కగా సపోర్ట్ చేశారు. పోలీసు వ్యవస్థ మాత్రం ముందుగా నేను పాదాభివందనాలు, అలాగే డిపార్ట్మెంట్ అందరికీ కూడా పాదాభివందనాలు. మీరు నేర్చుకుంది ఏంటంటే డిసిప్లైన్. మీరు చాలా చక్కగా ఈ సినిమా సక్సెస్ ఎవరు అన్నారో చాలా మంది కొంచెం కొన్ని కుక్కలు ఏ విధంగా విమర్శించారో వారందరికీ అదొక మాట చెప్తున్నాం, ఇది మీకు హిట్ కొట్టి బయటకు వచ్చి మేసం తిప్పి కొడతాను.
ఇంకా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. వారిని అసలు ఈ రోజు అయితే వాళ్ళకి పండగ వాతావరణం, వినాయక చవితి అంటున్నారు. అసలు ఇది ఈ వినాయక చవితి ఎలా జరుపుకోబోతున్నారు అడిగి తెలుసుకుందాం. సినిమాకి అయితే వెళ్ళబోతున్నారు, అసలు ఎటు అంటే ఏ విధంగా మీరు అంచనాలు వేసుకున్నారు, ఆ సినిమా ఎలా ఉండబోతుంది?
మా వినాయకుడు గెలిచాడు అనుకో, ఆ వినాయకుడు గెలిచినట్టే. ఇప్పటి వరకు ఇది ఈ డేట్లోనే 24 డేట్లోనే ఇంద్ర, తొలి ప్రేమ, ఈ సినిమా అన్ని బ్లాక్ బస్టర్లే. ఇంతవరకు ఎవరికి తెలియదు అది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవబోతుంది. దయచేసి అందరూ రాసి పెట్టుకోండి, ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది.
24 తారీఖు సెంటిమెంట్ గా వర్కౌట్ అవుతుంది అంటారా? 24 తారీఖు సెంటిమెంట్ గా వర్కౌట్ అవుతుందా?
24 సెంటిమీటర్ కాదు, ఇండస్ట్రీ ఇట్లు.
మీరు చెప్పండి, ఇది సినిమా పరంగా ఎంత ఘనమైన ఏర్పాటు చేశారు ఈ సినిమాలో? అంటే Pawan Kalyan already trailer release అయింది, చాలా హైకి వెళ్ళింది, సినిమా ఎలా ఉండబోతుంది?
అన్నా, pawan kalyan అభిమానులందరూ కూడా ప్రతి ఒక్కరు కాళ్ళు రగలేసుకుని ఉంటారు అన్న. ఎందుకంటే pawan kalyan అంటే ఒక వ్యసనం, మమ్మల్ని ఎవరు రాపేదే ఎవడంటే ఒకటే, సినిమా చాలా బాగుంటది, ఆయన మాకు తెర మీద కనబడితే చాలు, సినిమా ఏదో హిట్ అవ్వాలని తెర మీద కనబడితే చాలు, భగవంతుడి దగ్గర దేనికి వెళ్తామన్నా ఆయన అలా చూసి వెళ్ళిపోతాం. అలాగే pawan kalyan గారిని దీని మీద చూస్తే చాలు, మాకు అంత మించేం లేదు.
ఇది అయితే pawan kalyan ఫ్యాన్స్ చెప్తున్నది. ఏదైతే చాలా ఉత్సాహంగా మాకు ముందే వినాయక చవితి వచ్చేసింది, వినాయక చవితి పండుగను అయితే మేము ముందుగానే జరుపుకుంటున్నాం. ఇదైతే మాత్రం pawan kalyan సినిమాలో బిగ్గెస్ట్ హిట్ గా నిలుస్తుంది. ఈ సినిమాతో ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా పండగ చేసుకుంటారు.
<laughs>